విగ్రహారాధన. విగ్రహారాధన అంటే బైబిల్ ప్రకారంగా విగ్రహారాధకులు ఎవరంటే వస్తువులు పెట్టుకున్న వాళ్ళందరూ విగ్రహారాధకులే. ఎందుకని? నీ ముక్కు పెట్టుకున్న ముక్కు పుడక అది విగ్రహారాధన. చౌకు పెట్టుకున్న చౌ పోగు విగ్రహం, మెళ్ళ వేసుకున్న గొలుసు విగ్రహం, గాజు విగ్రహం, రింగు విగ్రహం, కాళ్ళకు పట్టాలు విగ్రహం, తర్వాత మెట్లు విగ్రహం, ప్రతిదీ విగ్రహమే. నేను చెప్పలా, బైబిల్ చెప్పింది. లేకపోవడం కూడా నాకు సీరియస్ చూడకుండా అంటే చూస్తానమ్మా. ఏమన్నా శేఖర్ గారా, నేను చెప్పానా? ఎన్నిసార్లు చెప్పా బైబిల్లో ఉన్నాయి, ఎన్నిసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చూపించాను. విగ్రహారాధన నేను చెప్పలా, దేవుడు చెప్పాడు అది. వస్తువులు నేను ఏమన్నాడా? వస్తువులు పెట్టుకున్నారా మీ దగ్గరికి నేను రాను అన్నాడా? మళ్ళీ నేను కొత్తగా చెప్పాలా? ఎక్కడ ఉంది అది? చదవండి మరి. నేను చెప్పానంటే అది ఏమన్నాను చూడండి, నిర్గమకాండం 33వ అధ్యాయం 3వ వచనం నుంచి.
33వ అధ్యాయం 3వ వచనం నుంచి. మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మును సంహరించదనేమో అని
దోవలో కనుక మిమ్మల్ని చంపేస్తారేమో
మోషేతో చెప్పెను.
అని మోషేతో చెప్పాను.
ప్రజలు ఆ దుర్వార్తను విని దుఃఖించిరి, ఎవడనూ ఆభరణములు ధరించుకొనలేదు.
ప్రజల దుర్వార్తను విని దుఃఖించి, చూడండి, ఎవడను ఆభరణములు అనగా వస్తువులు ధరించుకొనలేదు.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను,
కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను,
నీవు ఇశ్రాయేలీయులతో మీరు లోబడనొల్లని ప్రజలు,
మీరు లోబడనొల్లని ప్రజలు, ఒక్క క్షణమాత్రము నేను నీ నడుమకు వచ్చేదనా,
ఒక్క క్షణమాత్రము నేను మీ నడుమకు వచ్చితినా మిమ్మను నిర్మూలము చేసేదను గనుక మిమ్మను ఏమి చేయవలెనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములను మీ మీద నుండి తీసివేయుడని చెప్పునని.
మిమ్మల్ని చంపేస్తాను గనక మిమ్మల్ని ఏం చెయ్యాలో అది నాకు తెలిసేటట్లు. నేరుగా దేవుడు చెప్పాడా, ఇంకెవరైనా చెప్పారా? దేవుడే మోషే ద్వారా మాట్లాడాడుగా. మరి వస్తువులు తీయమని ఎక్కడ చెప్పాడు అంటారని నాకు అర్థం అవుదా? చాలా మంది తిమోతికి రాసిన పత్రిక, పేతురు రాసిన పత్రికలో చెప్తాడు కదా డైరెక్ట్ గా. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం.
2వ అధ్యాయం 9వ వచనం. మరియు స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధియు గలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని
ఎక్కువ వస్త్రాలా తగు మాత్రం వస్త్రాలా? తగు మాత్రం వస్త్రాలంటే ఏంటి? ఖరీదియా ఖరీదు తక్కువయా? ఖరీదు తక్కువ.
బంగారముతోనైనను జడ.
ఒక్క నిమిషం ఆగు. బంగారం అంటే ఏంటి? హలో, నేను రాయలేదండి ఆ పత్రిక, నాకు సంబంధం లేదు. పాత నిబంధనలు చదువుకున్నాగా వస్తువులు తీయమని చెప్పింది ఎవరు? హలో, వస్తువు మాట్లాడరంటే నువ్వు తీయకపో నాకు అనవసరం. దేవుడు నాకు బయలుపరచమంటే చెప్తున్నాడు. నువ్వు తీస్తావో తీవో అది నీ ఇష్టం. తీస్తే కనుక మళ్ళీ పెట్టుకోకూడదు, ఏది ఏ విధమైన సరే. తీసిన వాళ్ళు మళ్ళీ పెట్టుకుంటే ఏంటి? వస్తువులు ఒక్కసారి సమర్పించిన తర్వాత మళ్ళీ మెల్ల నెత్తి మీద మీద వేసుకుని తిరుగుతామంటే నా దేవుడు ఒప్పుకోడా? నేను చెప్పలా, పాత నిబంధనలు దేవుడు తీసేయమని చెప్పాడు, నూతన నిబంధనలు దేవుడు తీసేయమని డైరెక్ట్ గా చెప్తున్నాడు. తీసేయమని ఎక్కడ ఉంది అని మాట్లాడతారు కొంతమంది.